మరి మనం ఒక మతానికి ఇచ్చి ఇంకో మతానికి పౌరసత్వం ఇవ్వద్దనంటే ప్రజలు ఒప్పుకుంటారా? ఏం పాపం చేశారు ముస్లిం ఉగ్రవాదులు అంటే ముస్లింలేనా? ఈరోజు సాధ్వి రితంబర మీద మాలిగా బ్లాస్ట్ కేసుల్లో కేసును ఎదుర్కొంటా ఉంది ఆర్ఎస్ఎస్. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మహాత్మా గాంధీని చంపిన వాడిని ఏమంటాం? టెర్రరిస్ట్ కదా, ముస్లిమా మహాత్మా గాంధీని చంపింది? ఈరోజు ఇస్రోలో రహస్యాలు అమ్మి విదేశాలకు సేవ చేసినటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు ముస్లింలా? మిలిటరీ వాళ్ళు చనిపోవటానికి చాలామంది కారణం ఎవరు? సత్యపాల్ మాలిక్ చెప్పాడు, నలభై మంది. పోయినసారి ఎన్నికల్లో దాన్నే సమస్య చేశారు. పుల్వామా ఘటనలో చనిపోయిన నలభై మందిని ఊరూరా ఊరేగించారు వాళ్ళని. ఎవరు చనిపోవటానికి కారణం? గవర్నర్ స్పష్టంగా చెప్పాడు, కేంద్రాన్ని అడిగాడు, మీరు అందరినీ ఎయిర్ లిఫ్ట్ చేయండి వాళ్ళని, దారిలో క్షేమం కాదు అంటే దాన్ని లెక్క చేయకుండా బస్సులో పంపించారు. పేలింది, చనిపోయారు. వాళ్ళని మళ్ళీ ఊరేగింపులు చేసి ఎన్నికల సమస్యగా మార్చేశారు. ఎవరు నేరస్తులు ఇక్కడ? గవర్నర్ చెప్పినా సరే ఇప్పుడు ఆ గవర్నర్ బహిరంగ రహస్యం చెప్పాడు కాబట్టి అసలు విషయం వాళ్ళ ఇంటి మీద ఈడీ సిబిఐ దాడులు చేశారు. సత్యపాల్ వాళ్ళు నియమించిన గవర్నర్ ఆయన, బీజేపీ వాళ్ళు. ఎన్ని మళ్ళీ పోయింది. అందుకని బీజేపీ ఒక పథకం ప్రకారం రెండు వేల పద్నాలుగులో వాళ్ళ నినాదం అభివృద్ధి. గుజరాత్ను బ్రహ్మాండంగా నమూనాగా చూపెట్టి గుజరాత్ లాగా అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇప్పుడు ఆ గుజరాత్ మ్యాప్లు అక్కడ కనపడటంలా. గుజరాత్ ఎక్కడ వెతుక్కోవడానికి అరేబియా మహాసముద్రంలో దిగాడు మోడీ. మాస్క్ ఒకటి వేసుకొని ఆక్సిజన్ పైప్ లైన్ తగిలించి లోపలికి వెళ్ళాడట. మా ద్వారకా ఉంది చూసి వస్తానని అక్కడ తపస్సులాగా చేసి ద్వారకాను సందర్శించి వచ్చాను, మళ్ళీ పైకి వచ్చాడు. అది పెట్టుకోకుండా పోయి ఆడ తపస్సు చేసి వస్తే ఆయన మనందరం కూడా జిందాబాదులు కొట్టుండేవాళ్ళం, గొప్ప జల సద జల తపస్సు చేశాడని. జల తపస్సు అన్నారు, మా లోపల పోయి తపస్సు చేసేవాడు మహర్షి కదా. ద్వారకా కనపడింది దానికి జన్మ జన్మ తరించిందట. రెండు వేల పద్నాలుగులో గుజరాత్ను చూపెట్టే అభివృద్ధి అని ఆ రోజు ఏం చెప్పాడు ఆయన? మొత్తం విదేశాల్లో ఉన్న డబ్బులంతా తీసుకొచ్చి, స్విట్జర్లాండ్ బ్యాంకులో ఉన్న డబ్బంతా తీసుకొచ్చి మీ అందరి అకౌంట్లు వేసేస్తాను, ఒక్కొక్కరికి పదిహేను లక్షలు వస్తుందనంటే జనం ఎన్నికలు అయిపోయిందో నోళ్ళు తెరుచుకుని ఉన్నారు, వేస్తారు వేస్తారని. ఏడాదైనా కనపడలా. ఏమిటే మా డబ్బులు ఎక్కడనంటే ఇదిగో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తాం మీరు అందరు చేయండి అని జన్ధన్ అకౌంట్లని అందరి చేత అకౌంట్లు ఓపెన్ చేయించాడు. దాంట్లో డబ్బులు లేవు. బ్యాంక్ వాళ్ళు సిగ్గుపడి జీరో అకౌంట్లు అయితే మరీ అన్యాయంగా ఉంటుందని రూపాయి రూపాయి వేసేసారు.
ఆ తర్వాత ఇంకో ఏడాది పాటు చూశారు వస్తాయి వస్తాయని. కానీ చివరికి స్విట్జర్లాండ్ బ్యాంకులో డబ్బులన్నీ అయిపోయినాయి. ఇక్కడ మాత్రం జనానికి డబ్బులు రాలే. రెండు వేల పద్నాలుగులో మోడీ విదేశీ డబ్బుల గురించి మాట్లాడినప్పుడు స్విట్జర్లాండ్ బ్యాంకులో భారతదేశపు అక్రమ సంపాదన ఇరవై ఐదు లక్షల కోట్లు ఉంది. ఇరవై ఐదు లక్షల కోట్లు రెండు వేల పద్నాలుగులో. ఈరోజు ఎంత ఉంది? ఏడు వేల ఐదు వందల కోట్లు. ఏడు వేల ఐదు వందల కోట్లు అంటే లేనట్టే లెక్క. అది కూడా పాస్వర్డ్లు మర్చిపోయిన వాళ్ళు, అడ్రస్ లేని వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, లేకపోతే రకరకాల కొంత ఉన్నాయి దాంట్లో. అది వాడికే, ఆ స్విట్జర్లాండ్ వాడికే పోద్ది ఆ డబ్బు. మరి మిగతా డబ్బు అంతా ఏమైంది? అదంతా వేరు వేరు రూట్లలో, దుబాయ్ కొంత, మలేషియా కొంత, ఫిలిప్పైన్స్ కొంత, పనామా కొంత, వేరు వేరు రూట్లో ఆ కంపెనీలో చేరిపోయింది. ఆ కంపెనీలో డబ్బే విదేశీ పెట్టుబడుల పేరుతో ఇండియాకు వచ్చింది, ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. విదేశీ పెట్టుబడుల పేరుతో భూములు తీసుకుంది, కరెంటు తీసుకుంది, నీళ్లు తీసుకుంది, పన్నులు రాయితీ తీసుకుంది. చివరికి ఆ భూములు బ్యాంకుల్లో తాకట్టు పెట్టడం, మళ్ళా వడ్డీలు ఎగ్గొట్టడం, తాకట్టులో పెట్టినటువంటి భూములు పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. మళ్ళా బ్యాంక్ వాళ్ళకి మేము దివాళా ఎత్తామని వాళ్ళకి నోటి వాళ్ళకి ఐపీ పెట్టేసి మళ్ళీ ఆ డబ్బులు కూడా ఎగ్గొట్టారు. ఈ డబ్బు అంతా ఎవరిది? మన ప్రజలది. వీళ్ళు అక్రమంగా విదేశాలకు తరలిస్తే అదే విదేశీ పెట్టుబడుల పేరుతో ఇక్కడికి వస్తూ ఉంది. అందుకే వాళ్ళకి విదేశీ పెట్టుబడుల మీద ప్రేమ. వాళ్ళు వస్తారు, ఇక్కడ పరిశ్రమలు పెడతారు, మనందరికి ఉద్యోగాలు ఇస్తారని కాదు, వాళ్ళకి విదేశీ పెట్టుబడుల మీద ప్రేమ. వాళ్ళ అక్రమ సంపాదనని.
సిపిఎం అడుగు త్యాగాల మడుగు, ఉద్యమ ప్రస్థానమంత ఎర్ర జెండ వెలుగు. ఓటంటే బతుకు కాదెప్పుడు సరుకు, సొమ్ము కొరకు అమ్ముకుంటే చావేరా మనకు.